ఓం Sri Alaghanatha Parabrahmane Namaha. అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వాతి. నేను ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి బెంగళూరులోని బసవన్ గుడి ఏరియాలో ఉండే దొడ్డ బసవన్న గుడి మరియు దొడ్డ గణపతి గుడి, ఈ రెండు దేవాలయాలకైతే వచ్చానండి. ముందుగా దొడ్డ గణపతిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ గణపతి చాలా పెద్దగా ఉన్నాడు. అండ్ ఇవి రెండు గుళ్ళు ఒక 500 సంవత్సరాల ముందు ఏర్పడిన గుళ్ళండి, ఏర్పాటు చేసిన గుళ్ళు. సో ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే దొడ్డ బసవన్న ఇది 5 మీటర్ల ఎత్తు ఉండే నంది విగ్రహం అండి. ఇది స్వయంభుగా వెలిసింది ఇక్కడ. సో ఇక్కడ రైతులు పంట పండించిన తర్వాత మొదటి పంటని ఆయనకి నైవేద్యంగా సమర్పించిన తర్వాతే వ్యాపారం చేసుకుంటారండి. అది దానికి కూడా ఒక కథ ఉంది, అది నేను మీకు ఇంకొక వీడియోలో నిదానంగా చెప్తాను. మాకైతే ఈరోజు రెండు గుళ్ళ దర్శనం చాలా బాగా జరిగింది. సో రెండు గుళ్ళు చాలా దర్శించుకోవడం చాలా చాలా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను మా ఫ్యామిలీ అందరం ఈ చిన్న ట్రిప్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇదే కాదు, ఇంకా చాలా చాలా డివోషనల్ ట్రిప్స్ అయితే ఉన్నాయి. అన్ని వీడియోస్ మీకైతే షేర్ చేస్తాను. నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి.